Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లు అయితే ధరలు అయితే పెరిగాయి. ఇంకా అయితే వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అలాగే కొత్త ప్రొడక్ట్ వచ్చి టపాక్ అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి పనిచేస్తాయి. ఇక చింతామణి చూసుకుంటే మొదటగా ఇక్కడ 14 కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. చింతామణిలో second quality చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే పలికింది. ₹450 to ₹600 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 600 నుంచి 750 రూపాయల వరకు అయితే పలికాయి. ₹600 to ₹750 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 810 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹810 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికింది. ₹400 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹550 to ₹650 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 వడ్డీపల్లి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.